సోమాజిగూడ డివిజన్లో 80 లక్షల రూపాయలతో నిర్మించబోయే సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులతో కలిసి శంకుస్థాపనలు నిర్వహించారు. ఈ సందర్భంగా దానం నాగేందర్, కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్లు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎనలేని కృషి చేస్తుందని, అందులో భాగంగానే ఈ రోజు డివిజన్లో 80 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు నిర్వహించడం జరిగిందని తెలుపుతూ, కాలనీలో స్ట్రీట్ లైటు, మంచినీటి సమస్య, అలాగే ట్రాఫిక్ సమస్య ఉందని మా దృష్టికి వచ్చిందని, వాటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తామని వారు తెలియజేశారు.
సుమారు 80 లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు ప్రారంభించడం జరిగింది. సోమాజిగూడ డివిజన్లో సంగీత యాదవ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాలనీలో ఇంకా ఇతర సమస్యలు చెప్పారు. పెద్దలు సత్యనారాయణ యాదవ్ గారు కూడా వారి సమస్య చెప్పారు. కాలనీలో ఉన్నటువంటి స్ట్రీట్ లైట్స్ కానీ ఇతర సమస్యలు కానీ ప్రభుత్వ పరంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసీకి 10,000 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి హైదరాబాద్ సిటీని ఇంటర్నేషనల్ స్థాయిలో మరి గుర్తింపు తెచ్చే విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉంది. కాబట్టి ఇప్పటికే ఎన్నో కనెక్టివిటీస్, ఎన్నో ఎలివేటెడ్ క్యారిడర్స్, రోడ్లు అని కొత్త కొత్త నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో రద్దీ ఎక్కడ కూడా, అంటే ట్రాఫిక్ ఎక్కడ కూడా ఆగకుండా, మరి ఎక్కడ ట్రాఫిక్ ఉన్నా కూడా స్మూత్ గా మరి వెళ్ళిపోయే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. కాబట్టి ఆ ప్రణాళికలో భాగంగా ఇప్పటికే 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని రోడ్లు కూడా అండర్ పాస్లు కానీ, లేకుంటే మెయిన్ రోడ్లు కానీ, ఫ్లైఓవర్స్ కానీ, లేకపోతే మెట్రో రైలు విస్తరణ విషయంలో కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కాలనీ వాసులు మీ సహకారం కూడా అవసరం ఉంది. ప్రభుత్వానికి ఇంకా చేయూతనిచ్చి అభివృద్ధి కార్యక్రమాలు, రేషన్ కార్డులు చాలా మందికి లేవని చెప్పి బాధపడ్డ వారికి కూడా రేషన్ కార్డులు ఎలాంటి కేటగిరీ తీసుకోకుండా సాచురేషన్ పద్ధతిలో కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచించారు. కాబట్టి రేషన్ కార్డులు వస్తే పేద ప్రజలు ఇప్పుడు సన్న బియ్యం తీసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం వల్ల మాకు, మేము రేషన్ బియ్యమే తింటున్నాం అని చెప్పి గర్వంగా చెప్పుకుంటుంటే, పండించిన బియ్యం ఏ రైతు అయితే ప్రజలకు మనం రైతు అన్నదాత అనేది చెప్తామో, ఆ రైతు పండించిన ధాన్యము మన ప్రజలే తింటే రైతు కూడా సంతోషము, ప్రభుత్వానికి సంతోషము, తినేవారికి కూడా సంతోషం. కాబట్టి ఇది ఒక ప్రణాళికబద్ధంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కాబట్టి మీ అందరి సహకారం ఉండాలి. కాలనీ వాసులు ఇప్పుడే చెప్పారు, కొన్ని ఇంకుడు గుంతలు కానీ లేకపోతే సమస్యలు కానీ త్వరలోనే అవన్నీ కూడా పరిష్కరించి తప్పకుండా మంచినీటి సమస్య కూడా చెప్పారు ఇప్పుడే, మంచినీటి సమస్య కానీ ఏది ఉన్నా కూడా ఇది మా బాధ్యతగా మా సంగీత యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో మీ బస్తీలనే పుట్టి పెరిగినటువంటి నాగరాజు గారు ఎప్పుడు ఇప్పుడే ఎవరో చెప్తా ఉండే, నాగరాజు వచ్చిందంటే డిపార్ట్మెంట్ వచ్చేసిందని. సో అంత యాక్టివ్ గా పనిచేసే పిల్లలు మనకుతో ఉండడం మాకు అదృష్టంగా నేను భావిస్తూ, మీ సమస్యలన్నీ కూడా తప్పకుండా కాలనీలో మీ వ్యాపారాలు కూడా వదులుకొని ఈ రోజు మా ఎంబడి ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు సోమాజిగూడ డివిజన్లో మన ప్రియతమ నాయకులు శ్రీ దానం నాగేందర్ అన్న గారి చేతుల మీదుగా 80 లక్షల రూపాయల సీసీ రోడ్ల పనులు పూర్తయినాయి. దాన్ని ప్రారంభించడానికి ఇవాళ వారు వచ్చినందుకు వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అక్కడ మన సాదత్ మంజిల్ కాలనీలో ప్రారంభం చేసినాం. అక్కడ 25 లక్షలతోని. ఇప్పుడు శాంతినగర్లో దాదాపు 35 లక్షల రూపాయలతోని వీసీడీ రోడ్డు మరియు డ్రైనేజ్ పనులు కూడా జరిగినాయి. కాలనీ వాసులు ప్రసాద్ సార్ గారు, కిషోర్ గారు మరియు శాంతినగర్ కాలనీ నివాసులు, మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికి వారు చేసినటువంటి పనులకు అభినందించి వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని సంక్షేమ పథకాలు రాలేదని ప్రజలు చాలా నిరాశతోని ఉండే. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా బస్సు ఫ్రీ కానీ, 200 యూనిట్లు కానీ, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్లు కానీ, అదేవిధంగా ప్రపంచంలో కానీ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పేదలకు రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవారికి సన్న బియ్యం రూపేణా వారికి సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. దాంతో ప్రజలు చాలా సంతోషపడతా ఉన్నారు. ఇంతకుముందు అవి తీసుకొని కొంతమంది తీసుకునే వాళ్ళు లేదా పక్కదారి పట్టేది. ప్రభుత్వ పథకము ఈ రోజు పూర్తిగా అనుభవిస్తున్నారంటే సన్న బియ్యం ద్వారా వారికి ఒక్కొక్కరికి దాదాపు 2000, 3000, 4000 రూపాయలు ఆదా అవుతా ఉంది. బస్సు ద్వారా ఎక్కడన్నా ప్రయాణం చేయాలన్న ఆదా అవుతా ఉంది. గ్యాస్ 200 యూనిట్ల ద్వారా ఆదా అవుతా ఉంది. ఇలా బడుగు బలహీన వర్గాలకు ఏదో విధంగా రూపాయి మిగిలిచే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రణాళికలు చేస్తా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా వారు ఇచ్చిన వాగ్దానాలు కూడా పూర్తి అవుతాయనే నమ్మకం ఉంది. అదేవిధంగా అమీర్పేటలో ఉన్నటువంటి ఈ స్ట్రీట్ వెండర్స్ కానీ ట్రాఫిక్ సమస్యలు కూడా డీసీపీ గారికి కూడా చెప్తే ఇప్పుడు 2 నెలల నుంచి వాళ్ళు కూడా రెగ్యులర్ గా పోలీసు వాళ్ళని పెట్టి ట్రాఫిక్ జామ్ లేకుండా చాలా చక్కగా డీసీపీ గారు కూడా చేస్తా ఉన్నారు. మా జిహెచ్ఎంసీ వాళ్ళు చేస్తా ఉన్నారు. అదేవిధంగా శానిటేషన్ వాళ్ళు కూడా చేస్తా ఉన్నారు. ఇంకా స్ట్రీట్ లైట్లు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒక వారం రోజులలో కూడా స్ట్రీట్ లైట్ కూడా పూర్తిగా డివిజన్ లో ఎక్కడ కూడా లైట్ వెలగదు అనే స్తంభం లేకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని బొమ్ము చేయకుండా ప్రతినిత్యం ప్రజలతో ఉంటూ వాళ్ళ సమస్యలే మా సమస్యలుగా పరిగణిస్తూ ఈ రోజు కార్పొరేటర్ సంగీత యాదవ్ గారు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బస్తీలు, కాలనీలు, అపార్ట్మెంట్లు అన్ని ఏరియాలలో తిరుగుతూ సాధ్యమైనంత వరకు ప్రభుత్వంతో, జిహెచ్ఎంసీతో పనులు చేయిస్తా ఉన్నారు. ప్రజల సహకారం ఈ విధంగా ఉంటే ఇంకొక సంవత్సరంలో కూడా మిగిలిన కార్యక్రమాలు కూడా పూర్తి అవుతాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ నివాసులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నా పేరు పరసా పరమేశ్వరరావు. నేను శాంతినగర్లో ఉండేటటువంటి వాడిని. ఈరోజు మా ప్రియతమ ఎమ్మెల్యే గారు, అలాగే మా కార్పొరేటర్ గారు, ఏ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్గా స్పందించే మా కార్పొరేటర్ గారు వచ్చి ఈ రోడ్స్ ఈరోజు ఓపెన్ చేయటం జరిగిందండి, సీసీ రోడ్స్. దాని గురించి మేము ప్రత్యేకించి ఎమ్మెల్యే గారికి చాలా శ్రద్ధ వహించి ఈ రోడ్లు మా కాలనీకి కావాల్సిన అన్ని వర్గాలు కూడా చేస్తున్నటువంటి మా కార్పొరేటర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరుస్తూ, చిన్న చిన్న సమస్యలు మాకు ఇక్కడ ఉన్నా కూడా ఇమీడియట్ గా మేము మన సంగీత యాదవ్ గారికి, వారి భర్త అయినటువంటి శ్రీనివాస్ గారికి చెప్తే ఇమీడియట్ గా స్పందించి చేస్తున్నారు. అంచేత వారందరూ కూడా ఇక ముందు ముందు ఆయనకి ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలన్నా మా కాలనీ వాసులు అందరూ కూడా వారు తప్పకుండా అండదండగా ఉంటామని చెప్పి మీ అందరి ద్వారా నేను తెలియపరుస్తున్నాను.